హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు అయితే పూర్వం పద్ధతిలో నూనె ఎలా తీసేవారో మేమైతే చూపిస్తాము. కోసిన పిక్కల ఆయిల్ అన్నమాట. అది ఎలా తీసి తీయాలో మేమైతే మీకు చూపిస్తాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి లేట్ ఎందుకు, పదండి చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఇవేనండి కోసిన పిక్కలు. వీటినైతే మేము త్రీ మంత్స్ బ్యాక్ అయితే స్టోర్ చేసుకొని ఉంచామన్నమాట. ఇగో చూస్తున్నారు కదా, ఇవైతే కొద్దిగా బ్లాక్ కలర్ లో అయితే ఉన్నాయి. ఇవి యాక్చువల్లీ రెడ్ కలర్ లో ఉండాల్సింది, కొద్దిగా పాడైపోయాయి. నూనె కూడా అంత ఎక్కువగా అయితే రాదేమో అనుకుంటున్నాను. మేబీ వస్తది కానీ చాలా తక్కువగా అయితే రావచ్చు. చూడండి, మనమైతే వీటిని వేగించుకోవాలన్నమాట. వేయించుకోవాలి వీటిని. ఇదైతే ఎక్కువసేపు వేయించుకోకూడదు, మాడిపోతాయి. ఒక త్రీ లేదా ఫోర్ మినిట్స్ అయితే మనం వేయించుకొని మనమైతే దించేయాల్సి ఉంటది. చూడండి, ఇప్పుడైతే ఇవైతే వేగిపోయాయి. మనమైతే వీటిని దించుకోవాలి. దించుకున్న తర్వాత అయితే కొద్దిగా చల్లబడిన తర్వాత అయితే మనము దంచుకోవాలి. చూడండి, చూస్తున్నారు కదా, ఇవైతే కొద్దిగా మాడిపోయాయి. ఇప్పుడైతే మా అమ్మగారు అయితే ఎలా దంచుతున్నారో ఒకసారి చూడండి. ఇదైతే చాలా కష్టంతో కూడుకున్న పని అన్నమాట. ఈ ప్రాసెస్ కూడా చాలా కష్టపడాల్సి ఉంటది. అలాగే వీటినైతే మొత్తం పిండి పిండిగా అయితే మనం దంచుకోవాల్సి ఉంటది. చూడండి, ఈ విధంగా మనం ఫస్ట్ అయితే దంచుకోవాల్సి ఉంటది. అలాగే వీటిని కూడా మనం జల్లెడ చేయాల్సి ఉంటది అనమాట. ఈ జల్లెడ చేసేసిన తర్వాత అయితే ఈ పిక్కలు మిగులుతాయి కదా, ఆ పిక్కలను అయితే మనము రెండోసారి దంచుకోవాల్సి ఉంటది. చూడండి, మా అక్క అయితే జల్లెడ చేస్తుంది. ఈ జల్లెడ వచ్చేసి మా నాన్నగారు తయారు చేస్తారనమాట. ఇలాంటివి చాలా రకాలుగా అయితే తయారు చేయడం మా నాన్నగారికి అయితే వచ్చు. చూడండి ఏ విధంగా జల్లెడ చేస్తుందో. పైన మిగులుతది కదా, ఆ పిక్కల్ని మళ్ళీ రెండోసారి అయితే దంచుకోవాల్సి ఉంటది. అలాగే కింద పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా రెండోసారి దంచుకోవాల్సి ఉంటది అనమాట. అందుకనే ఇదైతే చాలా కష్టంతో కూడుకున్న పని అని అయితే నేను చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దంచితే అలుపు రాదంట, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే దంచుతున్నారు. ఇద్దరు కలిసి దంచితే వెంటనే కూడా అవుతుంది అనమాట. అందులో కొద్దిగా పవర్ అనేది కలుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా దంచుతున్నారు. చూడండి ఎలా ఉందో. వీటినైతే మొత్తం పిండి పిండిగా అయితే దంచేయాలి. చూడండి ఈ విధంగా అన్నమాట. ఇదైతే రెండోసారి దంచిన పిండి అన్నమాట. చూడండి, మనం చూస్తున్నాం కదా ఈ విధంగా అన్నమాట. చూడండి, ఇక్కడైతే ఆయిల్ ఆయిల్గా అయితే మనకు కనిపిస్తుంది. ఇంత గట్టిగా దంచుకుంటేనే మనకైతే ఆయిల్ బయలుదేరుతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా వన్ డే అయితే పట్టేస్తుంది అనమాట. చూడండి ఎంత కష్టపడాల్సి ఉంటుందో. అలా అయితే పొద్దున్న నుంచి దంచుతున్నారు, ఈవినింగ్ అయితే అయిపోయింది ప్రస్తుతానికి. ఇప్పుడైతే మనమైతే డే టూలో అయితే మనము నూనెనైతే తీసుకోవాల్సి ఉంటది. ఇప్పుడైతే టైం చాలదు కనుక చూడండి మా అక్కలు అయితే ఎంత దంచారో ఒకసారి చూపిస్తాను. ఇగో ఇంతైతే దంచారనమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండవ రోజు. మేమైతే ఫస్ట్ తపాలా తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. ఇక్కడ వాటర్ అనేది కొద్దిగా బాయిల్ చేసేసి అయితే మనము ఈ పిండిని అయితే వేసుకోవాల్సి ఉంటది. ఈ వాటర్ ఎందుకు యాడ్ చేసుకుంటారంటే ఈ పిండి మొత్తం అయితే గట్టిగా ఉడికిపోయి నూనె అనేది బయటికి రావాలి, అందుకని చెప్పేసి వాటర్ యాడ్ చేసుకుంటారంట. ఇగో చూస్తున్నారు కదా, పిండి అయితే ఇంత ఎక్కువగా అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ మనం కొద్ది కొద్దిగా వేసి అయితే మనము గట్టిగా ఉడకబెట్టుకోవాల్సి ఉంటది. మా పిన్ అయితే వచ్చేసి ఇగో ఈ పిండిని అయితే వేస్తుంది. మా దగ్గర అయితే మా అమ్మలకి కానీ అక్కలకి కానీ ఈ యొక్క నూనెనైతే తీయడం రాదనమాట. అందుకని చెప్పేసి మా పిన్ని గారిని అయితే పిలిచేసి నూనె అనేది తీయిస్తున్నారు. ఎలా వస్తుందో ఒకసారి చూద్దాము. చూడండి, ఇప్పుడైతే మనము గట్టిగా మరగబెట్టుకోవాల్సి ఉంటది, గట్టిగా అయితే ఉడకబెట్టాల్సి ఉంటది అనమాట. ఇది చాలా సేపు అయితే ఉడకబెట్టాల్సి ఉంటది. ఒక సుమారు గంట లేదా రెండు గంటలు అయితే ఇక్కడ ఒక్క దానికోసమే మనమైతే ఉడకబెట్టాలి గట్టిగా, నూనె బయటకు వచ్చేంత వరకు. ఇక్కడ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అనేది మొత్తం ఇంకిపోయి నూనె ఒక్క నూనె పిండి మాత్రమే మిగిలాలన్నమాట. ఆ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇప్పటికి ఇంకా అవ్వలేదు, జస్ట్ ఇప్పుడైతే నూనె కొద్ది కొద్దిగా కనిపిస్తుంది అనమాట ఆయిల్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే నూనె కొద్దిగా కనిపిస్తుంది అని చెప్పేసరికి ఈ విధంగా అయితే ఈ తపాలాన్ని ఉంచుకోవాల్సి ఉంటది అనమాట. ఎందుకంటే ఆ నూనె కొద్దిగా ఇటు జారి ఒక్క వైపుకే చేరుకోవాలన్నమాట. అలా అయితే మనకి వార్చుకోవడానికి కూడా వీలవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఈ తపాలాని ఉంచుకున్నారు. ఇప్పుడు మనకి వార్చుకోవడానికి అవుతుందా లేదా ఒకసారి చూడాలి. ఇదైతే అంత ఎక్కువగా అయితే రావట్లేదంట నూనె. ఇదైతే నేను ఫస్ట్లోనే చెప్పాను కదా కొద్దిగా పాడైపోయాయి అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇవి కూడా చాలా తక్కువగా అయితే వస్తుందట. మొన్నైతే మా పిన్ని వాళ్ళ దగ్గర ఈ నూనెనైతే తీసారు, అక్కడైతే ఫుల్గా అయితే వచ్చిందంట. మా అమ్మ అయితే చెప్తుంది, మా పిన్ని అయితే చెప్తుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని వార్చే ప్రయత్నం అయితే చేద్దాము. మా పిన్ని గారు అయితే వారుస్తున్నారు, ఒకసారి చూద్దాము ఇది వార్చడానికి అవుతుందా లేదా అని చెప్పేసి. మనకి వార్చడానికి అవ్వకపోయినా మనము సైడ్లో పెట్టుకొని చేతులతో అన్నమాట నూనెని తీస్తారు. చూడండి, ఈ విధంగా వార్చుకుంటుంటే పిండి అనేది పడిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే అవ్వకూడదు, ఓన్లీ నూనె అనేది బయటికి రావాలన్నమాట. వార్చుకున్నప్పుడు నూనె అనేది పడాలన్నమాట. అందుకని చెప్పేసి దీన్ని అయితే వార్చుకోవడానికి అయితే అవ్వదన్నమాట.
ఫ్రెండ్స్, మేమైతే వార్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాము, కానీ ఇదైతే కింద పడట్లేదు అనమాట. పిండి కూడా పడిపోతుంది. ఇలా వార్చుకుంటే కొద్దిగా కష్టం అనేది తగ్గుతుంది. ఒకవేళ ఇది రాకపోతే కనుక మనము ఇప్పుడు చేయితోని ఈ నూనెను అనేది తీయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి వార్చే ప్రయత్నం అయితే చాలా చేస్తున్నారు ఈ పిన్ని గారు. ఫ్రెండ్స్, మాకైతే వార్చుకోవడానికి కొద్దిగా అవ్వట్లేదు అనమాట. ఇది పిండి కూడా ఎక్కువ పడిపోతుంది. అందుకని చెప్పేసి మేమైతే చెయ్యితోని ఈ నూనెను అనేది తీయాల్సి ఉంటుంది. ఇగో మేమైతే ఇంకా ఈ ఒక్కసారి ఉడకబెట్టిందే కాదు, మేమైతే ఒక పది సార్లు అయితే ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను ఈ చెయ్యితో తీస్తుంది కూడా ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము చెయ్యితోని ఈ నూనెని తీయాల్సి ఉంటుంది అనమాట. అలా మనము చెయ్యి ఎక్కడ పెడితే కనుక అక్కడ నూనె అనేది అంటుకొని వస్తుంది. ఇందులో వాటర్ కూడా ఉంది అని మీరు అడగొచ్చు, ఉంటది ఖచ్చితంగా. ఇదైతే మనము దీన్నైతే మనము కొద్దిగా ప్యూర్గా చేసేసి మనమైతే గట్టిగా మరిగించుకోవాలన్నమాట. అది కూడా మీకు నేను చూపిస్తాను ఖచ్చితంగా. ఇగో మేమైతే ఈ విధంగా నూనె తీస్తాం అనమాట. మనం వార్చుకున్న తర్వాత రాకపోయిన దానికి ఈ విధంగా తీస్తాము, వార్చుకున్న తర్వాత కూడా ఈ విధంగా తీస్తాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా దగ్గర అయితే ఒక దగ్గర ఉడకబెట్టుకుంటూ ఇంకో దగ్గర అయితే మనము ఈ నూనె అనేది తీసుకుంటూ ఉండాలి. అలాగైతే రెండు పనులు కూడా ఒకేసారి పూర్తవుతాయి అన్నమాట. మేమైతే ఈ పిండిని అనేది పెద్ద తపేర్ల దగ్గర పెట్టేసి అయితే మేము ఈ ఆయిల్ తీసుకుంటున్నాము. చూడండి, ఒక పక్క అయితే ఉడకబెట్టుకుంటున్నాము, ఒక పక్క మేమైతే చూడండి పిండి పిండి నుంచి ఆయిల్ అనేది ఎలా తీస్తున్నాము. ఇప్పుడైతే మా పిన్ని గారు వార్చడానికి ప్రయత్నిస్తున్నారు. చూడండి, ఇప్పుడైతే వస్తుంది, కానీ వాటర్ కూడా ఎక్కువ పడుతుందట. ఈ వాటర్ అనేది ఇదైతే పర్లేదు, ఇలా పడినా పర్లేదు కొంతవరకు. ఇలా పడితే కొంతవరకు మనకైతే కొద్దిగా టైం కూడా సేవ్ అవుతుంది. చేతులతోని తీయాల్సిన అవసరం కూడా అంతగా ఉండదన్నమాట. ఎలాగైనా తీయాల్సి ఉంటుంది ఖచ్చితంగా, కానీ ఇలా తీస్తే కొద్దిగా ఎక్కువగా అయితే నూనె అనేది మనకి దొరుకుతుంది అనమాట. చూడండి, ఒక పక్క అయితే మనము చేతులతో కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
పేరు చెప్పురా, నీ పేరు చెప్పురా.
జయవర్ధన్.
జై వర్ధన్.
కార్తిక్. కార్తిక్. ఇప్పుడు దిగుతున్నాను, దిగుతున్నా.
ఫ్రెండ్స్, మాకైతే ఈ ప్రాసెస్ అంతా రెండు రోజులైతే పట్టేసింది అనమాట. చూడండి ఏ విధంగా నూనె అనేది తీస్తున్నారో. అక్కడ చెయ్యి పెడితే ఇక్కడ నూనె అంటుకొని వస్తుంది అనమాట. అలాగైతే ఈ విధంగా తీస్తున్నారు. ఇదైతే చాలా కష్టంతో కూడుకున్న పనే, చాలా టైం కూడా పట్టేస్తుంది అనమాట.
ఫ్రెండ్స్, ఆనాటి గిరిజన పద్ధతిలో నూనె తీసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ చేయాలనిపిస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. అలాగైతే నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మేము సేకరించిన ఈ నూనె అయితే చూడండి, మేము ఈ విధంగా అయితే వడపోత చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అక్కడైతే పిండి అనేది ఉంటది, కొద్దిగా కలుస్తుంది అనమాట. అలా మనం తీసిన నూనెలో కూడా పిండి కలుస్తుంది, అందుకని చెప్పేసి అక్కడైతే వడపోత చేసుకుంటున్నాము.
Idin ninyo pindi sama etsa ko itsa ko warga tunai ya. Kada hatuh
దీన్నైతే మొత్తం ఇలా చేసుకున్న తర్వాత అయితే మనము ఉడకబెట్టుకోవాల్సి ఉంటది, అంటే మరగబెట్టుకోవాల్సి ఉంటది అనమాట.
Imbe ninyo man na ipindi ka.
ఎందుకంటే ఇందులో వాటర్ కూడా యాడ్ అవుతది, అందుకని చెప్పేసి వాటర్ మొత్తం ఇంకిపోయినంత వరకు అయితే మనము ఉడకబెట్టుకోవాల్సి ఉంటది. మాకైతే పర్లేదు, ఇప్పుడైతే బాగానే వచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, మాకైతే కొద్దిగా ఎక్కువనే దొరికింది ఈ నూనె అయితే. ఒక త్రీ ఇయర్స్ వరకు అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అయినా సరే ఏం కాదు స్టోర్ చేసుకున్నా. మేము ఉడకబెట్టిన పిండి అయితే చూడండి, ఈ పెద్ద తపేల దగ్గర అయితే ఫుల్గా నిండిపోయింది. ఇంత ఎక్కువ పిండిని ఉడకబెడితే ఇంత తక్కువ అయితే మాకు నూనె అనేది దొరికిందనమాట. చూడండి, మాకు పర్లేదు, ఇది బాగానే వచ్చిందని అనుకుంటున్నాను. దీనికన్నా ఇంకా బాగా రావాల్సింది, బట్ పర్లేదు. ఆ పిక్కలు కూడా కొద్దిగా పాడయ్యాయి కాబట్టి ఇంత రావడమే మాకు ఎక్కువ అన్నమాట. వీటినైతే మొత్తం వడపోత చేసుకొని అయితే మనము ఫుల్గా అయితే మరిగించుకోవాల్సి ఉంటది. అది కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంత అండి మాకు నూనె అయితే ఇంత దొరికింది. ఇది కూడా కొద్దిగా తగ్గుతది, ఎందుకంటే ఇందులో వాటర్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట.
Ata.
దీన్నైతే మనము ఒక సుమారు రెండు గంటల దాకా అయితే గట్టిగా మరిగించుకోవాలి.
Ambara de to.
చూడండి, ఇప్పుడైతే ఎలా మరుగుతుందో. దీన్ని ఇందులో వాటర్ అనేది మొత్తం ఇంకిపోయిందా లేదా అన్నది కూడా టెస్ట్ చేస్తారండి. ఒక చిన్న పుల్లనైతే తీసుకొని అగ్గిలో పెడితే గప్పమని అదైతే అంటుకోవాలన్నమాట. అలాగైతే వాటర్ ఏం ఉండకుండా మొత్తం ఆయిలే ఉన్నది అని అన్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే మాకు అంటుకోవట్లేదు అనమాట, అంటే వాటర్ అనేది కొద్దిగా ఉంది, అలా ఉందని మా పిన్ అయితే చెప్తున్నారు. ఇంకా సేపు అయితే మనము గట్టిగా మరిగించుకోవాలి ఈ ఆయిల్ అనేది.
Ah, kondiri
చూడండి, ఇదైతే మామూలు కర్ర అయితే వెలిగిపోతుంది, కానీ ఆయిల్ అంటే కొద్దిగా లేటుగా అయితే వెలుగుతుంది అనమాట.
Ini ete epok lilin mira.
ఇంకా మనమైతే గట్టిగా మరిగించుకోవాలి. వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలన్నమాట. కొద్దిగా ఉందంట.
Lingkah.
మనమైతే ఇంకో టెస్ట్ కూడా చేసుకోవచ్చంట. అది ఎలా అంటే ఇందులోన వాటర్ కొద్దిగా చల్లుతారనమాట. అలాగైతే ఆయిల్లో నీరు చల్లితే ఏ విధంగా సౌండ్ వస్తుందో ఆ విధంగా సౌండ్ రావాలన్నమాట.
Ayye mana enggak aja.
అలా అయితేనే మొత్తం ఓన్లీ ప్యూర్ నూనె అయితే ఉన్నట్టు.
ఇందులో మేమైతే వాటర్ టెస్ట్ చేసాము, పర్లేదు ఇప్పుడైతే మొత్తం ఇంకిపోయింది అని చెప్పారు. ఇప్పుడైతే ఈ పుల్లతో కూడా ఒకసారి టెస్ట్ చేయమని నేనైతే చెప్తున్నాను. ఇప్పుడైతే ఆ అగ్గి అంటించడానికైతే ఆ అగ్గి దొరకట్లేదంట, ఆ నిప్పులు అన్నమాట. చూడండి చూడండి ఏ విధంగా అంటుకుందో, ఈ విధంగా అన్నమాట. అంటుకుంటే మొత్తం ప్యూర్ నూనె అనేది ఇప్పుడు తయారైపోయింది. చూడండి, మాకైతే ఇంత దొరికిందనమాట. ఇంత కష్టపడితే ఇదైతే ఒక్క రెండు రోజులు కష్టమే కాదు, అంతకు ముందు త్రీ మంత్స్ బ్యాక్ అయితే ఇంకా చాలా అంటే చాలా కష్టపడాల్సి ఉంటది అనమాట. ఆ ప్రాసెస్ మొత్తం అయితే మీకు చూపించలేదు. ఈ పిండి అయితే మనము పారేయాల్సి ఉంటది. ఫ్రెండ్స్, ఆ పిండిని అయితే కోళ్ళకు కానీ జంతువులకు కానీ తినిపించకూడదు, ఎందుకంటే తినిపిస్తే కనుక చనిపోయే అవకాశం అయితే ఉంటది. మనుషులు కూడా ఈ ఆయిల్ని అయితే తినరు, దీన్ని జస్ట్ తలకు రాసుకోవడానికి మాత్రమే దీన్ని తయారు చేసుకుంటారు. ఫ్రెండ్స్ చూడండి, మాకైతే ఫైనల్లీ ఇంత నూనె అయితే దొరికిందనమాట. చూడండి, మేము ఒక డుక్కు దగ్గర అయితే ఎలా నింపుతున్నామో చూడండి, ఎంత ప్యూర్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇది ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి అయితే మాకు సరిపోతుంది. అంటే మేమంటే రాసుకోము, మా అక్కలు అమ్మాలు అయితే రాసుకుంటారు. దీని యూజెస్ వచ్చేసి తలకి రాసుకుంటే అన్నమాట చల్లదనాన్ని ఇస్తుంది అనమాట. అలాగే పొలం పనులప్పుడు కూడా బురదలో దిగితే కొందరికి గాయాలయ్యి చిన్న చిన్న పొక్కులుగా బయలుదేరుతాయి కదా, అలాంటప్పుడు బురదలో దిగిన తర్వాత దీన్ని రాసుకుంటే మనకి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవంట, అలా అని చెప్తున్నారు. చూడండి, ఫైనల్లీ మాకైతే ఒక త్రీ లీటర్స్ లాగైతే దొరికింది. ఇదైతే మూడు నాలుగు సంవత్సరాలకైతే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.